మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మరింత ప్రార్థనలోను వాక్య వెలుగులో మీరు వర్ధిల్లాలని మీ కొరకు మేము నిత్యము ప్రార్థన చేస్తున్నాము. దైవ దీవెనలకు వారసులు కండి. మీకు విషయాన్ని మరొకసారి జ్ఞాపకం చేస్తాను. ప్రతిరోజు ఒక వాక్కు ద్వారా మాట్లాడుతున్న దేవుడు మహిమ కలిగిన వాడుగా మీరు బలహీనులు కాకుండా ధైర్యం వహించండి, మీ కార్యాలన్నీ సఫలమవుతాయి. విన్నారుగా? ఇక్కడ విచిత్రమైన మాట, కార్యాలు సఫలం కాలేదు అని మనుషులు బాధపడుతుంటారు. బాధపడినప్పుడల్లా అనుకున్నంత పైకం లేదు గనక మనం విఫలమయ్యామని, మనకు అనుకున్నంత బలగం లేదు గనక విఫలమయ్యామని, మనకు కావలసినంత పరిజ్ఞానం లేకపోవడం వల్ల విఫలమయ్యామని, శత్రువు మాకు ఎక్కువైపోయారు, మనం అన్నిట్లో విఫలమైపోయి, కారణాలు ఎన్నెన్నో వెతుకుతాం, ఒకదాని తర్వాత పోల్చుకుని విఫలమైపోయా, మన పనులు ఏం జరగటల్లా అంటూ వేదన పడుతూ ఇక చివరికి దేవునిపై దృష్టి సారించి దేవుడు మనల్ని మర్చిపోయాడు. అయితే ఇంతకీ విచిత్రం ఏంటంటే ఆయన ఎప్పుడూ ఎవరిని మర్చిపోలే, నీకంటూ ఒక శక్తిని ఇచ్చాడు. అంటే మనుషుని సృష్టించాక మనిషికి ఒక శక్తిని అనుగ్రహించాడు. మీకు అది అర్థమయ్యే మాట నేను చెబుతాను. ఎట్లాగంటే అన్నిటినీ సృష్టి కలుగు చేశాడు, కానీ వాటికి పేర్లు పెట్టే అధికారం ఆదాముకి ఇచ్చాడు. తన మాట పలికేరు, అట్లాగే జరిగింది. అంటే నీ మాటకు ఒక శక్తి ఉందిగా, నీవు బలవంతుడివే కానీ బలహీనుడవు కావు. ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చింది. మోషేనంటాడు, నీ కర్రలు చేతపట్టుకుని వెళ్ళి సముద్రను పాయలుగా చేయి అంటాడు. అంటే అర్థం ఏమిటి? నీవు చెయ్యి ఆ పని చెయ్యి, తప్పకుండా కార్యం జరుగుతుంది. కర్రేమో ఎండిపోయింది, మోషేనేమో నత్తివాడు, నరాల మూట. ఓ రకంగా చెప్పాలంటే అసలు సమర్థుడు కాడుగా, కానీ దేవుడు చెప్పినట్టు చేశాడు, సముద్రం పాయలయ్యింది. అర్థమవుతుందా? మీ కార్యాలు సఫలం కావాలంటే మీరు బలహీనుడు అనే ఆలోచనకు వెళ్ళకూడదు. మనం బలహీనుడు, మనం బలహీనుడు, మనం బలహీనుడు అంటూ ఉంటే అది అట్లాగే జరుగుతుంది. కానీ దేవుడు అంటాడు, నేను మిమ్మల్ని బలపరిచాను అని, నా బలం మిమ్మల్ని ధరింపచేస్తాను. మీరు ఈ వాక్యాన్ని చాలాసార్లు దినవృత్తాంతాల 2వ గ్రంథం 15వ అధ్యాయం 7వ వాక్యంలో చూస్తారు. అదే కీర్తనాకారుడు రాసిన చరిత్ర చదివితే నేను మీకు బలమును అనుగ్రహిస్తాను అని 29లో కూడా రాశాడు. ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న సహోదరులారా, మీరు అధైర్యంగా కృంగిపోబాకండి. నీ బలాన్ని ఎప్పుడు తక్కువ వేస్తావో అప్పుడు నీ అంతటి నువ్వే బలహీనుడు అయిపోతావు. నీ శక్తిని సరిగా నమ్మకపోయినా, దేవుడినిచ్చిన కృపను విశ్వసించకపోయినా అధైర్యం చేరుకుంటుంది. నీకు ఎప్పుడైతే 100 రూపాయల నోటు మీద నమ్మకం ఉంటే సరుకు కొనటానికి వెళతావు, కొనగలవు. ఆ నోటు మీద నమ్మకం లేకపోతే నీ జీవితంలో ఏం కొనలేవు. చాలాసార్లు దేవుని మాట మీద, దేవుడిచ్చిన అధికారం మీద, దేవుడిచ్చిన కృప మీద మనకు నమ్మకం లేకపోవడమేగా. మరి 100 రూపాయల నోటిని నమ్మినట్టుగా దేవుని వాక్యాన్ని నమ్మటం లేదుగా. మరి ఈ రోజున దేవుని మాట నమ్మితే ఆ వాక్కు జీవం కలిగిందిగా. అక్కడ ఏమంటాడు తెలుసా? నిశ్చయముగా మీరు ధైర్యంగా ఉన్న బలహీనులు కాబాకండి. అంటే మనం ఎప్పుడు బలహీనత అవుతాడు? మనం మన శక్తి మీద ఆధారపడ్డప్పుడు, దేవుని మాటను నమ్మనప్పుడు, దేవునికి దూరంగా ఉన్నప్పుడు, కృపయందు నిలకడగా లేనప్పుడు బలహీనులం అవుతాంగా. ఈ రోజు నుంచి మీ జీవితంలో ఒక అద్భుతం దేవుడు చేయబోతున్నాడు. మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకూడదు. అన్నిటికంటే మీరు చేసే పని ఏమిటంటే అధైర్యానికి దగ్గర అవ్వకూడదు. కూడగట్టుకుని ధైర్యంతో లేచి నిలబడగలగాలి. ఎప్పుడైతే అలా మొదలు పెడతారో, నేను కూడా కర్ర ఎత్తితే సముద్రం పాయలవుద్దని అనుకోలేదుగా. చేశాడు, పాయలు చేసి చూపించాడు. ఒకసారి బండతో మాట్లాడాడు, కొడితాడు, అద్భుతం జరిగింది. ఏలియా చేతులు ఎత్తాడు, ప్రార్థించాడు, అగ్ని వచ్చింది. అంటే నిన్ను బలపరిచే దేవుడు ఎప్పుడు నీలో ఉన్నాడు, నీకు ఒక బలం అనుగ్రహించాడు. నీ విశ్వాస బలము, వాక్యపు బలం, ప్రార్థనా బలం, అభిషేక బలం అన్నీ ఉన్నాయి. ఎందుకు కృంగిపోతుంటా? కనుక ధైర్యము చెడక, బలహీనుణ్ణి అనే మాట నీ నోట రానియ్యకుండా అడుగులు వేయి. నీ కార్యాలు ఈ రోజు నుంచి అన్నీ సఫలమవుతాయి. నీవు సమర్థుడువు, సాగిపో. దేవుని కృప నిన్ను ఆవరించునుగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన పనుల కొరకు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. రెక్కల నీడలో భద్రపరిచి కృపచేత నింపి నడిపించి కార్యాలు సఫలం చేయండి. బిడ్డల చదువుల కొరకు మానక ప్రార్థన చేస్తున్నానయ్యా. అలాగే ఇంట్లో ఉన్న మొండి సమస్యలకు పరిష్కారం, దీర్ఘకాల రోగులకు స్వస్థత, విడిపోయిన కాపురాలు కట్టబడడం, పంటకు రాని చేలో ఫలితం కలగాలి, ద్వేషాలు తొలగిపోయి కుటుంబాల్లో ఐక్యత కలగాలి, అందరికీ రక్షణ కలగాలి, ఆత్మనిపుదల ప్రార్థనా జీవితంతో వర్ధిల్లాలి, కుటుంబ అవసరాలను తీర్చి రక్షణలో నడిపించండి. విన్నపాలు రాసిన వారన్నిటికీ జవాబు కలిగేట్టుగా కృపనుగ్రహించి దీవెనకరంగా మార్చండి. యేసు శక్తి కలిగిన నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.